వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే పి రవీంద్రనాథ్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ రోజు ప్రధాని నరేంద్ర మోదీ వైజాగ్ రావడం, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయడం, అదేవిధంగా కడప జిల్లాకు సంబంధించిన టూ ఎన్హెచ్ రోడ్లకు శంకుస్థాపన చేయడం చాలా సంతోషం. ఇవన్నీ కూడా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ప్రారంభించడం జరిగింది. జీవో ఇవ్వడం, ప్రాజెక్టులను మొదలు పెట్టడం జరిగింది. ఎలక్షన్ కు ముందు ప్రైమ్ మినిస్టర్ రాకపోవడం, తర్వాత ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. అందువలన జరగని పనులన్నీ ఇప్పుడు జరుపుకోవడం, ఇవన్నీ మా ఘనతే అని చెప్పుకోవడం ఎన్డీఏ కూటమికి సిగ్గుచేటని మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి ధ్వజమెత్తారు.
అభివృద్ధికి అన్ని రకాలుగా అభివృద్ధికి తోడ్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, రాజశేఖర రెడ్డి గారిని కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో ఎవరో చేసిన బిడ్డకు, ఎవరో ఎవరికో పుట్టిన బిడ్డకు బిడ్డను ముద్దాడినట్టు కాకోకుండా ఇవన్నీ కూడా ఈరోజు గట్టిగా మా ఏం చేస్తారు ఉత్తరాంధ్రకు అనేది ఒక స్టీల్ ప్లాంట్ ఆపండి, ఇంకా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు చేయండి. ఎందుకంటే మెడికల్ సీట్లను అడ్డుకునే కార్యక్రమం, ఆ తర్వాత ఈ రకంగా అన్నీ అడ్డుకునే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఇంకో కార్యక్రమం లేదన్నమాట. సో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని వైజాగ్ విస్తరణకు అన్ని రకాలుగా మాస్టర్ ప్లాన్ కొత్తగా తయారు చేయడం జరిగింది. సో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి గతంలో ఉండిన పరిస్థితుల్లో ఇప్పుడు ఈ పరిస్థితి దాపురించింది తప్ప ఇంకో రకమైన కార్యక్రమం లేదు. సో డెఫినెట్గా ఈ ప్రభుత్వానికి ఇవన్నీ కూడా ప్రజలందరూ అక్కడున్న ప్రజలకు అందరికీ కూడా గుర్తే ఉంటుంది. సో డెఫినెట్గా వీళ్ళకు బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you. Loan అయితేనేమి, భోగాపురం ఎయిర్పోర్ట్ అయితేనేమి, ఎన్టీపీసీ అయితేనేమి, సో ఇప్పుడు సంబంధించిన ఈ బల్క్ డ్రగ్ పార్క్ అయితేనేమి, గ్రీన్ హైడ్రోజన్ హబ్ అయితేనేమి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడే అవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా అనుమతులు తీసుకురావడం జరిగింది. మరీ భోగాపురం ఎయిర్పోర్ట్కి అయితే కోర్టు కేసులు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయి. సో దాన్ని ఇమీడియట్గా పరిష్కరించి దానికి రెండు వేల ఎకరాల దగ్గర దగ్గర సేకరించి మళ్ళీ దానికి సంబంధించిన డబ్బులు చెల్లించి కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టి శరవేగంగా నిర్మిస్తున్న పరిస్థితి అన్నమాట. సో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. అదే కాకుండా మూలాపేట పోర్టు, ఇది ఇది కూడా దశాబ్దాల తరబడి డిమాండ్ అది అక్కడ ఈ పోర్టు నిర్మించండి అని చెప్పేసి ఆ పోర్టుకు పనులు కూడా మొదలుపెట్టిన పరిస్థితి. సో అదే కాకోకుండా ఈ విజయనగరంలోనూ పాలేరులోనూ మెడికల్ కాలేజీలు కూడా నిర్మించి నిర్మించడం జరిగింది. సీట్లు కూడా వచ్చిన సీట్లను పోగొట్టడం జరిగింది ఇప్పుడున్న ప్రభుత్వం. ఎందుకంటే ప్రైవేటైజేషన్ చేయాలన్న ఉద్దేశంతో, అంటే ప్రైవేట్ వాళ్ళకందరికీ తన బినామీలకు అమ్ముకునే దానికోసం చేస్తున్నారు తప్ప ఇంకో రకమైన పరిస్థితి లేదు. అట్లాగే ట్రైబల్ వెల్ఫేర్ ఇంజనీరింగ్ కాలేజీ కురుపాములో అయితేనేమి, తర్వాత సెంట్రల్ యూనివర్సిటీకి భూమి పూజ చేయడం అయితేనేమి, ఇవన్నీ కూడా గతంలో జరిగిన పరిస్థితే. ఏమాత్రం చిత్త చిత్తశుద్ధి ఉన్నా ఈరోజు ప్రైమ్ మినిస్టర్ గారు వస్తున్నారు, మరి స్టీల్ ప్లాంట్ను మేమే ప్రైవేటీకరించాము, ఆ స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి కర్ణాటకలో ఇచ్చినారు పదహైదు వేల కోట్ల రూపాయలు ఆ అభివృద్ధికి మేము ఇస్తాము అని చెప్పేసి డిమాండ్ చేయాలి, అది సాధించాలి. సాధిస్తే అంతో ఇంతో ఈ రాష్ట్రానికి నువ్వు సర్వీస్ చేసిన వాళ్ళు అవుతారు తప్ప ఇంకో రకమైన పరిస్థితి కాదు. గతంలోనే అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్న సభలోనే ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం మేము ఎవరితో అయినా కలుస్తాం తప్ప మామూలుగా ఏ పార్టీతో కలవము అని చెప్పేసి ప్రైమ్ మినిస్టర్ ముందరనే చెప్పిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. భయపడకుండా, నర్వస్ ఫీల్ కాకోకుండా చెప్పిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు చెప్పమనండి, ఇప్పుడు అంటగాగి ఉన్నారే ఎన్డీఏ కూటమితో, సో ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్తో చెప్పించవచ్చు, మేము ప్రైవేటీకరించము, దాని అభివృద్ధికి మేము తోడ్పడతాం, అదే పదహైదు వేలు ఇరవై వేల కోట్ల రూపాయలు మేము ఇస్తాము అని చెప్పేసేసి డిమాండ్ చేయండి, ఒప్పించండి, చెప్పించండి ఈరోజు పబ్లిక్ మీటింగ్లో. సో ఇది చేత కాదు, ఇది చేత కాకపోయినా ఊరికే ఎవరో చేసింది మా ఘనత అని చెప్పుకునే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి తప్ప ఇంకో రకమైన పరిస్థితే లేదు. సో ఇదే కాకుండా ఎన్నో రకాలుగా అక్కడ సంబంధించిన సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ కూడా అక్కడ వచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే దీంట్లో ఏంటది మన సమ్మిట్లో సమ్మిట్లో వాళ్ళందరితో ఇన్ఫోసిస్ అయితేనేమి, టీసీఎస్ అయితేనేమి, రాండ్ స్టాండ్ కన్సల్టింగ్ కంపెనీ అయితేనేమి, హెచ్ఎస్బిసి స్థానంలో బ్లూ ఎన్ఎస్ కూడా తీసుకొచ్చి మూడు వేల మందికి ఉపాధి కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది.
సమ్మిట్ సమ్మిట్ చేపట్టిన.
సో తప్పకుండా ఇన్ని మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా కూడా చాలా గొప్ప వ్యక్తి. సో అదే కాకుండా గతంలో కూడా ఉత్తరాంధ్ర పైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా తీసుకున్న పరిస్థితి అన్నమాట. సెల్ టవర్లు అయితేనేమి, తర్వాత దీనికి ఈ బిహెచ్పివి అనేది మూసేసే పరిస్థితి వచ్చింది.
మూసేసే పరిస్థితి ఆ కాలంలోనే వచ్చినది. సో ఆ కాలంలోనే వచ్చినప్పుడు దాన్ని బిహెచ్ఈఎల్లో విలీనం చేసి దాన్ని కాపాడిన ఘనత జగ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది.